మాదిగ సంఘాల జేఏసీ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం నాయకులు హిందూపూర్ హనుమాన్ దేవాలయంలోని శంకర ఆశ్రమాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆశ్రమ గురూజీ శ్రీ శంకరానందగిరి స్వామీజీ ఆశీస్సులు తీసుకున్నారు. మాదిగ సంఘాల జేఏసీ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం నాయకులు హిందూపూర్ హనుమాన్ దేవాలయంలోని శంకర ఆశ్రమాన్ని సందర్శించుకుని ఆశ్రమ గురూజీ శ్రీ శంకరగిరి స్వామీజీ ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా సంఘపక్షాన చేపడుతున్న కార్యక్రమాలతో పాటు కమ్యూనిటీ అభివృద్ధి కోసం చేపడుతున్న కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకుపోవాలని కోరారు. సంఘం ఆధ్వర్యంలో ఎలాంటి అవరోధాలు జరగకుండా భగవంతుని ఆశీర్వాదాలతో సంఘం సభ్యులకు, సంఘానికి కమ్యూనిటీ ఉండాలనే దృక్పథంతో గురూజీ ఆశీస్సులు తీసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని సంఘ నాయకులు తెలిపారు. సంఘం ద్వారా నిరుపేద ఎస్సీ కుటుంబాలకు చెందిన వారు శివైక్యం చెందిన వారి ఎడల చూపిస్తున్నటువంటి వాత్సల్యం, వారి కుటుంబాలకు అందజేస్తున్న ఆర్థిక సహాయాన్ని గురూజీ కొనియాడారు. శవం శివంతో సమానమని, ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న వారు చాలా గొప్పవారని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చెయ్యాలని ఆశీర్వదించారు. అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమాలకు తన ఆశ్రమం నుండి ప్రతి నెల వెయ్యి రూపాయలు ఉదార స్వభావాన్ని ప్రకటిస్తూ ఆరు నెలల నిమిత్తం ఆరు వేల రూపాయలను సంఘానికి అందజేశారు. కార్యక్రమంలో మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మాదిగ సంఘాల జేఏసీ అసోసియేట్ అధ్యక్షుడు పెరిక ఉమామహేశ్వర్, జిల్లా అధ్యక్షులు కత్తుల జగన్ కుమార్, ఉపాధ్యక్షులు పెరిక అంజయ్య, కొప్పోలు అశోక్, చింతా శివరామకృష్ణ, పట్టణ కార్యదర్శులు విరిగి ప్రసాద్, ఉపాధ్యక్షులు పెరిక హరిప్రసాద్, చిట్టి, కత్తుల కాశీరాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆశ్రమంలో మహనీయుల ఆశయ సాధన సమితి డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయం కానీ, ఇంకా జగ్జీవన్ రామ్ వారి యొక్క ఆశయ సాధన, ఇంకా అనేక మంది మహనీయుల యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు నల్గొండలో, అంటే ఇంతకు ముందు నుంచి కూడా వీళ్ళు చేస్తున్నారు. ఈ యొక్క మహాప్రస్థానంలో సహాయ సహకారాలు ఇవ్వడం అనేది ఈ ఈ సమితి నుంచి చేస్తున్నారు. వీళ్ళు అందరూ కూడా ఈ యొక్క ఆశ్రమానికి వచ్చి ఆశీర్వాదం కోసం వచ్చినారు. ఇంకా ఇట్లాంటి యొక్క జనం మామూలుగా అయితే ఎక్కడైనా సరే అన్ని ఒక మనిషికి కావలసినటువంటి ప్రతి ఒక్క సహాయ సహకారాలు ఇస్తారు. కానీ ఎవరైనా శివైక్యం చెందితే మహాప్రస్థానం అప్పుడు అప్పుడు సహాయం చేయాలనేటువంటి యొక్క ఆలోచన చాలామందికి రాదు. కాబట్టి అట్లాంటి యొక్క ఇది అనేది ఈ మహనీయుల ఆత్మ సమ్మేళనం అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి ఇక్కడ సంబంధించినటువంటి వాళ్ళు సభ్యులందరూ కూడా వీళ్ళు ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు ఈ నల్గొండలనే కాదు, ఇంకా అణగారినటువంటి జాతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇంకా సహాయ సహకారాలు ఇచ్చి వాళ్ళ యొక్క మహాప్రస్థానానికి వీళ్ళకు తోచినటువంటి విధంగా సహాయపడి ఆర్థికంగా, మరియు వాళ్ళ ఇంట్లో ఆ రోజు భోజన సౌకర్యాలు, ఇలాంటి మంచినీళ్ళ వ్యవస్థ, ఈ సేవ అనేది చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా యొక్క ఆశ్రమం నుంచి కూడా సహాయ సహకారాలు ఈ యొక్క కార్యక్రమానికి అందిస్తామని, వీళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
ఈనాడు నల్లగొండ నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మరియు మాదిగ సంఘాల జేఏసీ, అంబేద్కర్ యువజన సంఘం, దళిత విద్యార్థి సంఘం వారి వాళ్ళ ఆధ్వర్యంలో ఎస్సీ కులములకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలోని భాగంగా మరి ఎవరైనా పేదవర్గానికి చెందినటువంటి ఎస్సీ కుటుంబంలో మరి వారు పరమపదించినప్పుడు మా యొక్క సంఘాల పక్షాన వారి యొక్క అంత్యక్రియల నిమిత్తము మరి తగిన సహాయ సహకారాలు మరియు భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఈ ఎస్సీ కులంలో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు కానివ్వండి, మరి ఇంకా ఏదైనాటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలలో మరి మా సంఘ పక్షాన తగిన ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాలు ముందు ముందు మంచిగా జరగాలని మరి ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదంతో మరి గురూజీ గారి ఆశీర్వాదంతో ఎలాంటి ఆటంకాలు జరగకుండా ముందుకు జాగాలని మా యొక్క సంఘ సభ్యులమందరము ఇక్కడికి వచ్చి వారి యొక్క పవిత్రమైనటువంటి ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది. మరియు వారు కూడా మరి ఆశ్రమం ద్వారా తగినటువంటి ఆర్థిక సహాయం చేయడానికి వారు ముందు వచ్చినందుకు మరి ఆ భగవంతుడు మాకు కల్పించినటువంటి ఒక వరంగా భావించి వారికి మా యొక్క సంఘాల పక్షాన, మా యొక్క జాతి పక్షాన మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎల్లకాలం వారి ఆశీర్వాదాలు మాకు ఉండాలని ఆ భగవంతుని మరి వారిని ప్రార్థిస్తున్నాం.